హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ ప్లేట్లో కనిపిస్తున్నాయి అయితే చిలకడ దుంపలండి, కందగడ్డలు, స్వీట్ పొటాటో అంటారు కదా, అవైతే సింపుల్గా ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా ఉడకబెట్టుకుంటేనైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆవిరితోటే ఉడకబెట్టుకోవచ్చు. కందగడ్డలు అయితే ఎప్పుడైనా లావువి తీసుకోవాలండి, సన్నవి తీసుకోవద్దు. సన్న వాటిలో అయితే అంత నార ఉంటుంది, టేస్టీగా ఉండాయి. లావు అయితే తీసుకొని వచ్చి మట్టి అంతా కడిగేసిన తర్వాత అయితే ఇలా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని, అట్లా చిల్లులది ప్లేట్ ఉంటుంది కదండి, రంధ్రాలది, మనం చింతపండు వడబోసుకునేది పెద్ద ప్లేట్ ఉంటుంది కదా, అందులో అయితే ముక్కలన్నీ అన్నీ సమానంగా పెట్టుకొని అయితే దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం షుగర్ జల్లుకోవాలండి. అది పక్కకు పెట్టేసి ఒక పెద్ద ముకుడులోనైతే ఒక రెండు చెంబులన్నీ నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని కందగడ్డది ప్లేట్ దానిపైన పెట్టేసి మూత పైన మూత బోర్లించాలండి. అట్లా పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఆవిరికి ఉడుకుతాయి కందగడ్డలు అయితే సూపర్, చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.